ములుగు జిల్లా వాజేడు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆశా కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. సమావేశంలో వైద్యాధికారి మధుకర్ మాట్లాడుతూ ఆశా కార్యకర్తల కార్యక్రమాన్ని రివ్యూ చేయడం జరిగిందని, గ్రామంలో ఇంటింటి సర్వే, వ్యాధుల పట్ల గ్రామస్తుల అవగాహన కలిగి ఉండడం తప్పనిసరి అని, దోమతెరలు వాడాలని, కుక్కల బెడత ఎక్కువగా ఉన్న చోట మరి వాటికి ఆహారం అందించడం ద్వారా వాటిని అదుపులోకి తెచ్చి బాడీ గార్డ్స్లా మార్చుకోవచ్చని, తగిన జాగ్రత్తగా ఉండాలని, చంటి పిల్లలను ఒంటరిగా బయటకు పంపవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో వైద్యశాఖ అధికారి మధుకర్, పల్లె దవాఖానా doctor Gnanasa, health supervisor Venkataramana, Kotireddy, health assistant Shekhar, Chinna Venkateswarlu, ANM Satyaveni, Chayadevi, Lalithakumari, Kanyakumari, Rajeswari, ASHA workers తదితరులు పాల్గొన్నారు.
చెప్పిన అంశం ఏంటంటే రక్తహీనత గురించి మేము ముఖ్యంగా మాట్లాడింది కలెక్టర్ గారు. అందులో ముఖ్యంగా ఫస్ట్ చూడాల్సింది ఏఎన్సీస్కి. ఏఎన్సీస్కి మీరు ఎలాగో ఐరన్ టాబ్లెట్స్ ఇస్తారు, దాంతోపాటు మనకు పరీక్షలు చేయించి తక్కువ ఉన్న వాళ్ళకి మీరు ఐరన్ ఇంజెక్షన్ పెట్టిస్తారు, అది మీ అందరికీ తెలుసు. ఇంకో సెకండరీ ఏంటంటే పిల్లల్లో రక్తహీనత కూడా గురించి కూడా సార్ మాట్లాడారు. పిల్లల్లో అయితే 5 సంవత్సరాల బిలో ఉన్న వాళ్ళకైతే మనం సిరప్ ఇస్తాం, ఐరన్ సిరప్. అదే 5 నుంచి 10 సంవత్సరాల లోపు వాళ్ళకైతేనేమో pink colour tablets, iron tablets ఇస్తాం. అదే 10 నుంచి 20 సంవత్సరాల పిల్లలకైతేనేమో మనం బ్లూ పిల్స్ ఇస్తాం, బ్లూ కలర్ పిల్స్. ఇప్పుడు మన దగ్గర మళ్ళీ మన ములుగులో మెయిన్ ప్రోన్ డిసీజ్ అయితే అనీమియా, దాన్నే నిర్మూలించాలని చెప్పారు. ఇంకొకటి పెరుగుతున్న మెయిన్ కన్సర్న్ డిసీజెస్ ఏంటంటే ఎన్సిడి, మన బీపీ అండ్ షుగర్, వాటి గురించి కూడా చెప్పారు. వాటిని మనం స్క్రీన్ చేయాలి, అది 100 రోజులలో కంప్లీట్ చేయాలి అన్ని విలేజెస్కి.